హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను పెప్పర్ చికెన్ చేస్తున్నానండి. ఇది చాలా ఈజీగా, టేస్టీగా, సింపుల్గా ఇంట్లో మనం తయారు చేసుకోవచ్చు ఈ పెప్పర్ చికెన్. మరి ఎలా తయారు చేయాలో చూద్దామా రండి. పెప్పర్ చికెన్ చేస్తున్నానండి నేను. దానికోసము హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దానికోసం నేను పసుపు తీసుకున్నాను, అదేవిధంగా కారము, సాల్ట్. దీన్నంతా కలిపి పెట్టుకుందాం.
ధనియాల పొడి కూడా ఒక టీ స్పూన్ వేసానండి.
దీన్ని పక్కన పెట్టుకుందాం. నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కింది. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఇవి వేయించుకుంటున్నాను. ఇవి వేగుతూ ఉన్నాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేస్తున్నాను. దీన్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేస్తున్నాం. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా మనము ఇంట్లో చేసుకోవచ్చు ఈ పెప్పర్ చికెన్. చాలా బాగుంటుందండి. దీన్ని మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. రెండు నిమిషాలు అయింది. మూత తీసి చూసి కలబెడదామండి. ఇప్పుడు ఇందులో పెప్పర్ పొడి రెండు టీ స్పూన్లు పెప్పర్ పొడి. ఇది పెప్పర్ చికెన్ కాబట్టి పెప్పర్ అంటే మిరియాల పొడి ఎక్కువ వేసుకోవాలా. పెప్పర్ వేసాను. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగిన కరివేపాకు వేస్తున్నాను. అదేవిధంగా సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. అంతే అండి, రెడీ అయిపోయింది పెప్పర్ చికెన్. చాలా ఈజీ, సింపుల్.
ఒక ఐదు నిమిషాల్లో మనం ఇంట్లో చేసుకోవచ్చు. టేస్టీ పెప్పర్ చికెన్ రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.